ప్లూరల్స్ ఇంట్రడ్యూస్ అప్లై చేయడం, ఇటు సింగులర్ ఇటు బొమ్మలతో చూపించడం. Duck ducks, next car cars.
Okay.
Car అంటే ఇక సింగులర్ కిందకి వస్తుంది, ఒకటి కంటే ఎక్కువ ఉంటే English sir.
Singular, okay okay. English
Pen pencil pencils, cup cups.
pencil, okay, cup.
అట్లా పిల్లలకు కొంచెం ఇంట్రడ్యూస్ చేస్తే ఇది sentence framing sir, fifth fourth fifth పిల్లలకి.
ఇంకా అది కాకుండా ఇంకేమన్నా?
ఇది it is a pencil, ఇట్లా సింపుల్ ప్రెజెంట్, ఇట్లా అన్ని అన్ని రకాలుగా సార్.
Okay.
ఇప్పుడు ఉయ్యి ఉంటే ఎట్లా, we are Indians, అట్లా జరుపుకుంటూ పిల్లలు they are dancers ఇట్లా జరుపుకుంటూ.
We are Indians, అవును. dancers.
This is a flower అట్లా.
ఇంకా ఇంకేమైనా ఉన్నాయా కొత్త?
ఇది ఆర్థమెటిక్ సార్, అన్ని ఉంటాయి, addition, multiplication, subtraction, division అన్ని ఉంటాయి.
multiplication, subtraction.
పిల్లలే సొంతంగా చేయడం అన్నట్టు. ఇప్పుడు టూ వన్ జా టూ వన్ జా పెట్టినాం అనుకోండి, పిల్లలు is equal to తీసుకొచ్చుకోవాలి, ఇక్కడ టూ పెట్టాలి.
ఒకటి చూపించండి, ఒకటి చూపించండి.
ఉమ్, ఇది సార్ టూ వన్ జా టూ, ఇట్లా టూ డిజిట్స్ వస్తాయి, ఈ రెండు ప్లేస్ టూ వన్ జా టూ. ఇదేమో పిల్లలలో గుడ్ హ్యాబిట్స్ చెక్ చేసుకోవడానికి, గుడ్ హ్యాబిట్స్ ఉన్నాయా లేవా, ఈ యారో మార్క్ ఎక్కడికి వస్తే అక్కడ గుడ్ హ్యాబిట్ ఉందా లేదా చెక్ చేసుకోవాలి.
ఓకే, గుడ్ హ్యాబిట్స్.
ఉహు. ఇవేమో before number, after number sir. ఇవి సెకండ్ క్లాస్ నుంచే ఉంటాయి. అయితే ఇంకా అన్ని క్లాసులకు ఉండొచ్చు అని త్రీ డిజిట్ నెంబర్లు అన్ని కలిపి చేసినాం సార్.
Okay.
అయితే ఇప్పుడు twenty nine after number thirty, twenty nine before number అంటే బిఫోర్ అంటే ఇటు జరుపుకొని ట్వంటీ ఎయిట్ ఇట్లా అవగాహన చేసుకో.
Eight twenty eight.
ఇవి చిన్న పిల్లలకు sir additions, two plus three is equal to ఎంత అని ఇందులో ఉంటాయి సార్. ఇవన్నీ నెంబర్స్ ఉంటాయి. ఇది వాళ్ళు పూసల చట్రం వాడి ఇక్కడ రెండు, ఫస్ట్ ఇక్కడ రెండు పెట్టుకుంటారు, తర్వాత ఇక్కడ మూడు పెట్టుకుంటారు, కలిపి లెక్క పెడతారు. లెక్క పెట్టి టూ ప్లస్ త్రీ ఎంత అంటే ఇక్కడ వెతుక్కొని ఇక్కడ ఫైవ్ అని ఇస్తారు.
ఓకే.
ఉం.